పూర్వకాలంలో రావణాసురుడు అనే రాక్షసరాజు ఉండేవాడు. అతడు పరమ శివభక్తుడు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ఘోర తపస్సు చేశాడు. ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసి చివరకు శివుణ్ణి సంతోషింపచేశాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యాడు. శివుడు రావణుని ముందుకు వచ్చి ఇలా అన్నాడు, రావణ, నీ తపస్సు నన్ను సంతోషింపచేసింది. నీకు కావలసిన వరం అడుగు అని శివుడు అన్నాడు. అప్పుడు రావణుడు ఇలా అడిగాడు, ఓ పరమేశ్వర, మీ ఆత్మలింగాన్ని నాకు ఇవ్వండి. దానిని నా రాజధాని లంకలో ప్రతిష్ఠించి పూజించాలనుకుంటున్నాను అని రావణుడు అన్నాడు. అప్పుడు శివుడు నవ్వుతూ ఇలా అన్నాడు, సరే రావణ, కానీ ఈ లింగాన్ని భూమిపై ఉంచిన వెంటనే అది అక్కడే శాశ్వతంగా స్థిరమైపోతుంది. దాన్ని మళ్ళీ అక్కడి నుండి కదిపే సాధ్యం ఎవ్వరి వల్ల కాదు అని శివుడు అంటాడు. అప్పుడు రావణుడు అలాగే అని ఆ వరం పొంది ఆత్మలింగాన్ని తీసుకొని లంక వైపు బయలుదేరాడు. అది చూసిన దేవతలు భయపడ్డారు. ఈ విషయం తెలుసుకున్న నారదుడు వినాయకుని వద్దకు వెళ్ళాడు. వినాయక, రావణుడు శివుని ఆత్మలింగాన్ని లంకకు తీసుకుపోతున్నాడు. దాన్ని అక్కడ ప్రతిష్ఠిస్తే లోకానికి నాశనం తప్పదు. దాన్ని నీవు ఆపాలి అని నారదుడు అంటాడు. అప్పుడు వినాయకుడు నవ్వుతూ అన్నాడు, ఆ బాధ్యత నాపై ఉంది నారద అని అన్నాడు. అప్పుడు వినాయకుడు బాలుడి రూపంలో రావణుడు వెళ్ళే దారిలో ప్రత్యక్షమయ్యాడు. సాయంత్రం సమయం అయ్యింది. రావణుడు సంధ్యావందనానికి సముద్రంలో స్నానం చేయాలనుకున్నాడు. అతడు ఆత్మలింగాన్ని భూమిపై ఉంచలేడు కాబట్టి ఆ బాలుడిని పిలిచి ఇలా అన్నాడు, ఓ బాలుడా, ఈ ఆత్మలింగాన్ని కాసేపు పట్టుకో. నేను సముద్రంలో శీఘ్రంగా స్నానం చేసి వస్తాను అని అంటాడు. అప్పుడు బాలుని రూపంలో ఉన్న వినాయకుడు నవ్వుతూ ఇలా అన్నాడు, సరే, కానీ నువ్వు త్వరగా రాకపోతే 3 సార్లు పిలిచి నేను దీనిని భూమిపై ఉంచేస్తాను. నేను నిన్ను పిలవటానికి ఇంతకీ నీ పేరేమిటి అని ఆ బాలుడు అంటాడు. అప్పుడు నా పేరు రావణాసురుడు అని చెప్తాడు. అప్పుడు ఆ బాలుడు, అయితే నేను 3 సార్లు రావణా అని పిలుస్తాను, నువ్వు తొందరగా రావాలి అని అంటాడు ఆ వినాయకుడు. రావణుడు సముద్రంలో త్వరగా స్నానం చేశాడు. అయితే వినాయకుడు కావాలని రావణుడు ఎప్పుడు వచ్చినా ఆ లింగాన్ని నేలపై ఉంచాలని ముందే నిర్ణయించుకున్నాడు వినాయకుడు. అప్పుడు ఆ బాలుడు 3 సార్లు రావణుడి పేరు పిలిచాడు. ఆ వెంటనే ఆత్మలింగాన్ని భూమిపై ఉంచేశాడు. ఆత్మలింగం అక్కడే శాశ్వతంగా నిలిచిపోయింది. రావణుడు తిరిగి వచ్చేసరికి ఆశ్చర్యపోయాడు. ఆ లింగాన్ని ఎత్తే ప్రయత్నం చేశాడు. కానీ ఎంత ప్రయత్నించినా అది కదలలేదు. ఈ ఆత్మలింగమే ఇప్పటి గోకర్ణ క్షేత్రంలో గోకర్ణేశ్వర స్వామిగా భక్తులకు దర్శనమిస్తోంది. ఈ కథ మనకు ఏమి చెబుతుంది? ఎంతటి శక్తి ఉన్నా దేవుని సంకల్పాన్ని మార్చలేం. మరియు అహంకారాన్ని వదిలిపెట్టినప్పుడే నిజమైన విజయాన్ని పొందవచ్చు. ఇలాంటి మరిన్ని పురాణ కథల కోసం మా Venkat Lord Stories చానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నాకు 2 యూట్యూబ్ ఛానల్స్ కూడా ఉన్నాయి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. వెంకట్ నీతి కథలు ఈ ఛానల్లో పెద్దలకు మరియు పిల్లలకు సంబంధించిన నీతి కథలు ఉంటాయి. ఒకసారి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నాకు ఇంకొక channel Pavani Venkat vlogs channel కూడా ఉంది. అందులో మా family members vlogs, daily vlogs, travelling vlogs, entertainment కూడా ఉంటాయి. ఒకసారి ఈ ఛానల్ కూడా చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక మంచి పవిత్రమైన మంచి పురాణ కథతో మళ్ళీ కలుద్దాం.